జై భీమ్, జై భారత్. సోదరులారా, ఈ భారతదేశంలో 140 కోట్ల మంది ప్రజలు, మెజార్టీ ప్రజలు ఎవర్రా అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు. వీళ్ళు ఈ దేశంలో స్వతంత్రంగా నా దేశం అని చెప్పేసి ఈ దేశాన్ని రక్షించుకుని, ఈ దేశాన్ని కాపాడుకుని, ఈ దేశానికి ఎన్నో ఎన్నో పోరాటాలు చేసి ఇవాళ భారతదేశం అనే చరిత్రపటంలో నిలిచిన నా భారతీయుల్ని కొంతమంది వలసవాదులు వచ్చి ఈ దేశంలో కులం అనేది మతం అనేది రుద్ది మన దేశాన్ని నాశనం చేసి ఇవాళ అన్నదమ్ముల భావంగా ఉండే ఐక్యతగా ఉండే నా సహోదరుల్ని ఎడదీసి ఇవాళ రాజ్యమేలి ఇవాళ చాతుర్వర్ణం సృష్టించి క్షత్రియులు రాజ్య పరిపాలన చేయాలి, బ్రాహ్మణులు పూజలు చేయాలి, వైశ్యులు వ్యాపారం చేయాలని చెప్పేసి ఈ మూడు వర్ణాలకి నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని శూద్రులను సృష్టించి ఈ మూడు వర్ణాలకి బానిసలుగా వాడుకుని ఇవాళ రాజ్య పరిపాలన చేసి రాజుల్లా బతుకుతున్న కొంతమంది మనువాదులకి ఇవాళ ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇవాళ భారతదేశం అంతా సమానంగా ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలని చెప్పేసి భారత రాజ్యాంగం అనే ఒక పవిత్ర గ్రంథాన్ని రాసి మనకు అందించిన బాబాసాహెబ్ అంబేద్కర్ అందరం సమానంగా ఉండాలి, సమానంగా కోరుకోవాలనుకుంటే కొంతమంది మనువాదులు ఏం చేస్తున్నారంటే ఇవాళ నా దేశాన్ని చిన్నవందనం చేయడానికి ఇవాళ 140 కోట్ల మంది ప్రజలు స్వేచ్ఛగా స్వతంత్రంగా బతుకుతుంటే ఇవాళ హిందూ ధర్మం అని మనకి అందరికీ సమానమే. హిందూ ధర్మం అంటే ఇవాళ భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా సమానత్వంగా హిందూ ధర్మంలో స్వేచ్ఛగా బతుకుతున్నారు. ఈ భారత రాజ్యాంగం అనే గ్రంథం కాపాడుతుంది హిందూ ధర్మాన్ని. హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా బతుకుతున్నారు. ఇవాళ కొంతమంది ఈ బ్రాహ్మణ భావజాలం కలిగిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే మళ్ళీ సనాతన ధర్మం అని ఈ మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చి మళ్ళీ మన మీద రుద్ది ఎప్పుడు మామూలుగానే యథావిధిగా పాత గ్రంథం పాత కాలంలోనూ చూడండి, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకి మొత్తం ఈ సబండ వర్ణాలు ఎక్కువగా 80% 90% ఉన్న ప్రజలందరినీ బానిసలుగా వాడుకుందామని చెప్పేసి వీళ్ళ మళ్ళీ అదే తీసుకొద్దామని వీళ్ళ విభేదం చూడండి. వీళ్ళ ఇంటెన్షన్ ఎలా ఉంటుందంటే ఒకసారి చూడండి, నేనేమంటున్నాడో మీరు ఒక్కసారి ఈ వీడియోని చూడండి.
ముఖ్యంగా వీళ్ళ దాంట్లో కొంత విభేదం ఉంటుంది. ఎందుకంటే నేను మనుధర్మ శాస్త్రం సపోర్ట్ చేసే వ్యక్తిని, 100% మనుధర్మ శాస్త్రం సపోర్ట్ చేస్తాను. ఇంకా అనేక ప్రాచీన గ్రంథాలు, కొన్ని మత
చూసారా, ఈయన మనుధర్మ శాస్త్రాన్ని సపోర్ట్ చేస్తాడంట. మనుధర్మ శాస్త్రం అంటే ఏం చెప్తుంది? చాతుర్వర్ణం సృష్టించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ కూడా కొన్ని వర్గాలకి బానిస, ఈ మూడు వర్గాలకి క్షత్రియ వైశ్య బ్రాహ్మణులకి బానిసలుగా వాడుకున్న ఈ ఎక్కువ 80% ఉన్న వాళ్ళందరినీ ఈ మనుధర్మ శాస్త్రాన్ని సపోర్ట్ చేస్తారంట. ఇంకో మాట, మరి టీవీ రావు గారు డిబేట్లో ఆయన మాట అడిగితే ఈయన ఏమన్నాడు ఒకసారి ఇది కూడా ఏమన్నా మీరు, ఈయన ఏమన్నాడు, ఆయన ఏం అడిగిండు? ఇవాళ భారత రాజ్యాంగం అందరినీ సమానంగా చూస్తుంది, మరి మీరు మీ పిల్లల్ని మీ అగ్రవర్ణాల పిల్లల్ని నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి చాకలి కమ్మరి మంగలి కుమ్మరి ఈ అంటే సబండ వర్ణాలకి మీ పిల్లల్ని ఇచ్చి పెళ్లిళ్ళు చేసి సమానంగా చూస్తారా అంటే ఈయన ఏమంటున్నాడు ఒకసారి మీ ఈయన మాటలో నేనండి, మీరు ఈయన ఏమంటున్నాడు ఒకసారి చూడండి.
వాళ్ళ పిల్లలకి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ మా పిల్లల్ని అంటే బాల మాదిగ కుమ్మరి కమ్మరి మా పిల్లల్ని పెళ్లి చేసుకుంటారా లేదా 100% చేసుకో.
చెప్పండి బ్రాహ్మణులు.
మరి ఇంకెందుకు మరి పెకిలించి వేయాలని మేమంటున్నాం. మీరెవరు అసలు మా దేశం వచ్చి, మీరు ఈ దేశం వాళ్ళు కాదు, ఎక్కడి నుంచో వచ్చి మమ్మల్ని దొంగలని పేరు పెట్టి మమ్మల్ని.
చూడండి, 100కి 100% చేయమని చెప్పేసి అంటున్నాడు. 100కి 100% అంట, మళ్ళీని 50% కాదు, ఇది కాదు. ఎందుకంటే ఈయన ఎవరో మళ్ళీని ఈయన ఈ బ్రాహ్మణ సంఘానికి హైదరాబాద్ అధ్యక్షుడైన హైదరాబాద్కే ఇలాంటి పెద్ద స్థాయిలో ఉండి వీళ్ళు తెల్లారు లెగితే పూజలు చేసి ఎంతో మందికి పూజలు చేసి వీళ్ళు ఏం చెప్తున్నారు? మీరు బానిసలు రా, మీకు మేము బానిసత్వంగానే మిమ్మల్ని వాడుకుంటాం, ఎప్పటికీ కూడా మీరు సమానత్వం రాదు, మేము మనుధర్మ శాస్త్రాన్ని మేము అంగీకరిస్తాం. ఈయన ఏమన్నాడు చూడండి.
నేను ముఖ్యంగా వీళ్ళ దాంట్లో కొంత విభేదం ఉంటుంది. ఎందుకంటే నేను మనుధర్మ శాస్త్రం సపోర్ట్ చేసే వ్యక్తిని. 100% మనుధర్మ శాస్త్రం నేను సపోర్ట్ చేస్తాను. ఇంకా అనేక
చూడండి, 100% మనుధర్మ శాస్త్రాన్ని సపోర్ట్ చేస్తాడంట. సపోర్ట్ చేస్తే ఏమంటున్నాడు ఈయన? హైదరాబాద్కి బ్రాహ్మణ సంఘాలకు అధ్యక్షుడు.
వాళ్ళ పిల్లలకి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ మా పిల్లల్ని అంటే మాల మాదిగ కుమ్మరి కమ్మరి మా పిల్లల్ని పెళ్లి చేసుకుంటారా లేదా? చెప్పండి బ్రహ్మ గారు. 100% చేసుకుంటారు. మరి ఇంకెందుకు మరి పెకిలించి
చూడండి, 100కి 100% చేయనని చెప్పేసి కేవలం ఈ లైవ్ ఛానల్లో మాట్లాడే మాట. మరి ఇది నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా, ఇప్పుడు మనకు కావాల్సింది మనుధర్మ శాస్త్రమా, సనాతన ధర్మమా, లేదంటే మన 140 కోట్ల మంది భావజాలం కలిగిన హిందూ ధర్మమా, భారత రాజ్యాంగమా? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఇలాంటి మనువాదుల్ని మీరు ఏం చేస్తారో ఒక్కసారి ఈ వీడియో చూసి మీరు తెలుసుకుంటారని చెప్పేసి, ఇలాంటి మనువాదులకి ఎలాంటి గుణపాఠం చెప్తారో మీరే తెలుసుకోండి. శాస్త్రం అంటే నాకు మనుధర్మ శాస్త్రం నాకు 100% నేను ఏకీభిస్తాను అంటున్నాడు.
వీళ్ళ దాంట్లో కొంత విభేదం ఉంటుంది. ఎందుకంటే నేను మనుధర్మ శాస్త్రం సపోర్ట్ చేసే వ్యక్తిని. 100% మనుధర్మ శాస్త్రం నేను సపోర్ట్ చేస్తాను. వాళ్ళ పిల్లలకి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ మా పిల్లల్ని అంటే మాల మాదిగ కుమ్మరి కమ్మరి మా పిల్లల్ని పెళ్లి చేసుకుంటారా లేదా? చెప్పండి బ్రహ్మ గారు. 100% చేసుకుంటారు. మరి ఇంకెందుకు మరి పెకిలించి
చూడండి సోదరులారా, మనుధర్మ శాస్త్రాన్ని 100% ఏకీపించే వ్యక్తి నేను ఇప్పుడు మీ పిల్లల్ని సమానత్వంగా అందరి పిల్లలకి చేస్తారంటే 100% నేను ఏకీపించను, నేను చెయ్యను అంటున్నాడు ఆయన. మీరు చూశారు కదా, ఇదండి మన భారత రాజ్యాంగం అనే పవిత్రమైన గ్రంథం మనల్ని సమానంగా చూసింది. హిందూ మతం అంటారా, హిందూ మతంలో హిందువులందరూ కూడా సమానమే, అందరూ గుళ్ళకి వెళ్తున్నారు, అందరూ సమానంగా ఉన్నారు. మళ్ళీ వీళ్ళకి దీన్ని కిట్టగా మళ్ళీ హిందూ ధర్మంలో అందరూ సమానం అయిపోతున్నారు, గుళ్ళకి వచ్చేస్తున్నారు, పెళ్లిళ్ళు చేసుకుంటారు, అందరూ సమానం అయిపోతారని దాన్ని ఓర్చలేక మళ్ళీ సనాతన ధర్మం అనే దాన్ని తీసుకొచ్చి మళ్ళీ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య అని చెప్పేసి ఈ మూడు వర్గాలకి బానిసలుగా వాడుకుని ఇలా చేస్తున్నారు మనల్ని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరి మనోభావాలు దెబ్బతీయడానికి కాదు. 100కి 90% ఉన్న నా భారతదేశంలో నా భారతీయులను అణిచివేస్తుంటే ఆవేదనతో పెట్టే వీడియో తప్ప ఇది ఎక్కడికి కాదు. మీరు ఈ వీడియో నచ్చితే మీరు లైక్ కామెంట్ చేయండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే. జై భీమ్, జై భారత్, జై జై భారత రాజ్యాంగం, జై జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్.